రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం నడిమూరు ప్రాంతంలో ఒకరోజు ముందుగానే నిర్వహించారు. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో ముందస్తు పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారం లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకరోజు ముందే పెన్షన్లు అందిస్తున్నామని చెప్పారు.
పెద్దదా? నీకన్నా పెద్దదా? కెమెరా ఇది వాళ్ళ పేర్లు అడిగింది అనుకుంటే. 4000, 4000.
ఓకే సార్, చూడండి సార్. సార్ ఎంపీ సార్, sir మీరు చూడండి, మీరు చూడండి మీరు.
అమ్మా నువ్వు పక్క మీకు మీరు కూడా ఉందా పెన్షన్? ఈ ఇంట్లో ఇద్దరు ఉన్నారు కదా, తీసుకోవాలి.
డివైస్ అది కనబడేటట్టుగా తీసుకోండి సార్.
లేట్ అవుద్దాం, అది లేట్ అవుతుంది.
ఓకే, అందరికీ నమస్కారం. పేదలకు సేవల పేరుతో ప్రతి నెల 1వ తేదీన ఇచ్చేటటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను 1వ తేదీ అనగా రేపు ఆదివారం రావడంతో ఒకరోజు ముందుగానే ఈరోజు పెన్షన్ల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ఈరోజు వింజమూరు మండలంలోని అన్ని సచివాలయాలలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. మండలంలో మొత్తం 5,506 పెన్షన్లకు సంబంధించి 2,46,00,000 విలువైనటువంటి నగదును ఈరోజు సచివాలయ సిబ్బందితోటి ఇవ్వడం జరుగుతుంది. మనకు మొత్తం 107 మంది సిబ్బందిని ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీకి మేము నియమించుకున్నాము. వారి ద్వారా ప్రతి ఒక్క పెన్షనర్కి వాళ్ళ ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ ఇచ్చే విధంగా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ శాసనసభ్యుల వారు కూడా పెన్షన్ల పంపిణీలో నియోజకవర్గంలో పాల్గొంటున్నారు. వారి యొక్క ఆదేశాల మేరకు స్థానికంగా ఉండేటటువంటి
గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈరోజు నియోజకవర్గంలోనే ఆయన కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మమ్మల్ని కూడా మండల నాయకుల్ని అందరినీ ప్రతి గ్రామ కమిటీ అధ్యక్షులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, అందరూ ఎవరి పరిధిలో వాళ్ళు పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి అవ్వాతాతలకి వాళ్ళ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మా ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. అలాగే మేము కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ అవకాశం అవ్వాతాతలు ఈరోజు ఎంత వాళ్ళ మొఖాల్లో చిరునవ్వులతో ఆనందిస్తున్నారు. మాకు చెప్పిన ప్రకారం 4,000 రూపాయలు డబ్బులు ఇవ్వటం, మాకు ఒకరోజు ముందుగానే ఆర్థిక పరిస్థితులు ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన ఈ పెన్షన్ కార్యక్రమం మాత్రం ఒక్క రోజు ముందు ఇవ్వాల్సిందే కానీ ఆదేశించడము, మన ప్రభుత్వ ఉద్యోగులు కూడా చెప్పిన మాట ప్రకారము ఉదయాన్నే వచ్చేసి 6 గంటలకే స్టార్ట్ చేసి ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు.